Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం.
నమస్తే, welcome to iDream. నేను మీ శ్వేత. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో క్యూట్ క్యూట్ నాటిగాలు ఉన్నారు. ఆమె ఎవరో కాదు, కేర్ ఆఫ్ కంచరపాలెంతో పరిచయం అయ్యి ఇప్పుడు కుమారి శ్రీమతితో పెద్ద హిట్ కొట్టిన praneeta patnaik గారు. హలో అండి, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. నేను బాగున్నా. మీరు?
Yeah, I'm fine. అసలు ఏంటండి సక్సెస్ సీక్రెట్స్ ఏంటి? అప్పుడెప్పుడో మొదలుపెట్టారు 2018లో కేర్ ఆఫ్ కంచరపాలెంతో మొదలుపెట్టి ఇప్పుడు రీసెంట్గా 2 రోజుల క్రితం రిలీజ్ అయిన కుమారి శ్రీమతి మంచి హిట్.
యాహ్! హ్మ్. అవును.
First of all congratulations మీకు అండ్ మీ టీమ్కి.
Thank you. Thank you so much. Thank you.
ఏంటి అసలు మీ సక్సెస్కి రీజన్ ఏంటి?
మంచి రోల్స్ పిక్ చేసుకోవడం అని నేను బలంగా నమ్ముతా. అంతే, ఇంకేం లేదు.
రోల్స్ అన్నీ కూడా మీవేనా?
అంతే అండి.
అంటే క్యారెక్టర్ అంటే ఎవరు చూస్ చేస్తారు? మీ పేరెంట్సా లేకపోతే మీరా?
నేనే చూస్ చేసుకుంటా. అయ్యో! లేదు లేదు. నేనే చూస్ చేసుకుంటాను.
స్టోరీ అంతా, స్టోరీ డిస్కషన్స్ అంతా మీరే వింటారా?
యాహ్! యాహ్! యాహ్!
ఓకే. సో అసలు ఎలా అండి, ఎలా స్టార్ట్ అయింది మీ కెరియర్? అంటే ఇంత 4 ఇయర్స్ నుంచి, ఆల్మోస్ట్ 5 ఇయర్స్ నుంచి సక్సెస్ఫుల్ జర్నీ.
హ్మ్. హ్మ్.
అంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క డిఫరెంట్ రోల్ మీది. కంచరపాలెం తీసుకుంటే, ఇప్పుడు ఇక్కడ కుమారి శ్రీమతి తీసుకుంటే, మధ్యలో సీతారామం కానివ్వండి అండ్ మన నెట్ మూవీ కానివ్వండి, ఎన్నో డిఫరెంట్ డిఫరెంట్ రోల్స్ చేశారు.
హ్మ్.
అండ్ మధ్యలో పంచతంత్ర కథలు ఒకటి చేశారు, అందులో కూడా ఎక్సలెంట్ రోల్. అసలు ఎలా ఇదంతా?
కంచరపాలెంతోనే స్టార్ట్ అయింది మొత్తం. అప్పటి నుంచి ఆ సినిమా సక్సెస్ అయిన తర్వాత నాకు ఇలాంటి రోల్స్ చేస్తేనే నాకు బావుంటుందేమో అని అనిపించింది. అంటే ఇంటెన్సిటీ ఉన్న రోల్స్, మీనింగ్‌ఫుల్ రోల్స్, యాక్టింగ్‌కి స్కోప్ ఉన్న రోల్స్. సో, అది చిన్నదైనా, పెద్దదైనా నాకు యాక్టింగ్ స్కోప్ ఉండి నాకు ఛాలెంజింగ్‌గా అనిపిస్తుంది అంటే నేను డెఫినెట్‌గా రోల్స్ పిక్ చేసుకుంటాను.
కూచిపూడి డాన్సర్ కదా మీరు?
అవునండి.
ఓకే. అంటే ఎన్ని ఇయర్స్ నుంచి నేర్చుకున్నారు?
నాకు చిన్నప్పుడు 4 ఇయర్స్ అప్పటి నుంచి స్టార్ట్ చేశాను.
ఓకే.
సో, మా అకాడమీలో మా గురూస్ కూడా మా పెదనాన్నగారు గురు భరణి శంకర్ అండ్ మా అన్నయ్య గురు ఉదయ్ శంకర్, సో, మా పెద్దమ్మ.
ఈ ఎక్స్ప్రెషన్స్ అన్నీ కూడా దాని మహత్యమేనా?
<chuckles> వాళ్ళు డెఫినెట్‌గా వాళ్ళ ట్రైనింగ్ చాలా హెల్ప్ అయింది. సో, డాన్స్‌లో చేసే ప్రోగ్రామ్స్ కూడా వాళ్ళే ట్రైన్ చేస్తారు దగ్గరుండి. సో, ఆ ఎక్స్‌పీరియన్స్ నాకు చాలా హెల్ప్ అయింది మూవీస్‌లో.
ఓకే. అంటే చూస్ చేసుకునే క్యారెక్టర్స్ కూడా బయటేమో ఇంత సాఫ్ట్గా కనిపిస్తున్నారు, చూస్ చేసుకునే క్యారెక్టర్స్ అన్నీ కూడా రఫ్గా కనబడతారు అందులో.
<chuckles> హ్మ్. హ్మ్.
ఎందుకు అలాంటి క్యారెక్టర్సే మీకు ఇష్టమా?
అలాంటి క్యారెక్టర్స్ అని కాదు. నేను కొంచెమన్నా రిలేట్ అయ్యి పర్సనల్లీ నేను ఏ క్యారెక్టర్ అయినా చేయగలను అని నాకు బిలీఫ్ ఉంది. నా మీద నాకు నమ్మకం ఉంది. బట్ నేను కొంచెం రిలేట్ అయ్యి, నేను ఈ రోల్ చేస్తే నాకు సెట్ అవుతుంది, నా కెరియర్‌కి హెల్ప్ అవుతుంది అన్న టైప్ ఆఫ్ రోల్స్‌నే నేను చూస్ చేసుకుంటున్నా.
ఏంటి మీ ఎడ్యుకేషన్ బ్యాక్‌గ్రౌండ్ ఏంటి?
నేను ఎంబీఏ ఫినిష్ చేశానండి గీతంలో.
ఓకే.
యాహ్!
గీతంలో ఎంబీఏ ఫినిష్ చేశారు.
యాహ్! హ్మ్.
జనరల్‌గా ఎంబీఏ చేసి మరి మూవీస్‌లోకి రావడం అంటే, ఎంబీఏ అంటే మంచి మంచి ఆపర్చునిటీస్ ఉంటాయి బయట.
అవును.
మరి మూవీస్‌లోకే ఎందుకు?
డెఫినెట్‌లీ. అలా అయిపోయింది. నేను ఎంబీఏ చదువుతున్నప్పుడు 'కేర్ ఆఫ్ కంచరపాలెం' రిలీజ్ అయింది.
<chuckles> నిజంగా అదొక అదృష్టం కదా! You are really blessed.
అంతే అండి.
ఎందుకంటే కూచిపూడి డాన్సర్ మీరు ఎంతోమంది ఉంటారు.
హ్మ్. హ్మ్.
కానీ మీకే ఆ అదృష్టం రావడం, పేరెంట్స్ అంత ఈజీగా ఒప్పుకున్నారా?
హ్మ్. మా పేరెంట్స్ చాలా ఫార్వర్డ్ థింకింగ్ అండ్ చాలా ప్రోగ్రెసివ్.
హ్మ్.
సో నేను కానీ మా తమ్ముడు కానీ మేము ఏం చేస్తే హ్యాపీగా ఉంటామో, మేము దేనికి ప్యాషనేట్‌గా ఉంటామో ఆ కెరియర్‌ని చూస్ చేసుకోమని ఎంకరేజ్ చేశారు.
ఓకే.
సో అందరికీ షాకే ఇది. నాతో పాటు మా ఫ్యామిలీ అందరికీ షాకే మూవీస్ రావడం.
ఉన్నారా ఎవరైనా ఫ్యామిలీస్‌లో అసలు ఇప్పటి వరకు ఆర్టిస్ట్‌లు ఎవరైనా ఉన్నారా?
లేరండి. యాక్టింగ్ వైస్ నేనే ఫస్ట్.
హ్మ్.
డాన్సర్స్ అండ్ మ్యూజిషియన్స్ ఉన్నారు. బట్
యాక్టింగ్ నేర్చుకున్నారా?
లేదండి.
నేర్చుకోకుండానే ఇంత నేచురల్‌గా చేస్తున్నారా?
<laughs> అలా.
<laughs> హ్మ్. బట్ ఎప్పుడైనా అనిపించిందా? అమ్మో! ఈ క్యారెక్టర్ చాలా టఫ్‌గా ఉంది. నేను అనవసరంగా యాక్టింగ్‌లోకి వచ్చానేమో అని చెప్పేసి?
అహా! క్యారెక్టర్ వైస్ నాకు అలా ఎప్పుడు అనిపించలేదండి.
హ్మ్.
నాకెప్పుడు అలా అనిపించలేదు. And I think I love the characters I play.
అంటే మీరు ఇష్టపడి వచ్చారు. కాబట్టి మీరు ఏ క్యారెక్టర్ చేసినా గానీ
ఇష్టపడి వచ్చా. నాకది కష్టంగా అనిపించినా నేను ఖచ్చితంగా చేసి తీరాలి. అందరికీ నేను ఇది చేయగలను అని ప్రూవ్ చేయగలగాలి అని ఒక థాట్ ఎప్పుడూ ఉంటుంది.
మంచి మంచి ఆర్టిస్టులతో వర్క్ చేశారు.
హ్మ్.
నిత్యా మీనన్ గారు ఎంత మంచి ఆర్టిస్ట్.
అవును. హ్మ్.
ఎలా అనిపించింది నిత్యా మీనన్ గారితో వర్క్ చేయడం?
She is very sweet. Very helpful. నాకు ఎప్పుడైనా కెరియర్ వైస్ నాకేమైనా డౌట్స్ ఉన్నా, ఏమైనా అడిగినా చాలా పేషెంట్‌గా, చాలా క్లియర్‌గా చెప్పేవాళ్ళు.
హ్మ్.
అంటే ఇప్పుడు any star who is of her range వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు.
అవును. ఎందుకంటే అంత పెద్ద star.
Yeah!
But she is wonderful human being.
<chuckles> She is amazing. She is an amazing actor, అది చెప్పక్కర్లేదు మనం. And more than that, she is an amazing human being.
హ్మ్. Nithya Menen అంటేనే she is already అంటే she is proved కదా!
Yeah! Yeah! ఎప్పుడో ప్రూవ్ అయ్యారు.
ఎప్పుడో ప్రూవ్డ్ ఆవిడ. ఫస్ట్ మూవీకే ఆవిడ ప్రూవ్ చేసేసుకున్నారు.
అవును.
<chuckles> అండ్ ఫ్యాన్ బేస్ ఎక్కువ.
అవును.
అలాంటి ఆర్టిస్ట్‌తో కలిసి అసోసియేట్ అయ్యి వర్క్ చేస్తున్నప్పుడు, ఎందుకంటే మీది కూడా ఫుల్ లెంత్ రోల్ ఇందులో.
హ్మ్. అవును.
హీరోయిన్ కనిపించినప్పుడు మాక్సిమం మీరు కూడా కనబడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాంటి రోల్ వచ్చినప్పుడు ఆవిడతో కలిపి అంత పెద్ద ఆర్టిస్ట్‌తో చేసేటప్పుడు మీ ఫీల్ అంటే చాలామంది ఉన్నారు ఇందులో. మురళీమోహన్ గారు ఉన్నారు.
అవును.
అండ్ మంచి మంచి ఆర్టిస్టులు నరేష్ గారు ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంతోమంది ఆర్టిస్టులతో మీరు వర్క్ చేశారు. అండ్ గౌతమి గారు ఉన్నారు.
గౌతమి గారు.
పెద్ద పెద్ద ఆర్టిస్టులు మొత్తం. ఇంతమంది ఆర్టిస్టుల మధ్య మీరు కొత్తగానే వచ్చారు కదా ఫీల్డ్‌కి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు ఎప్పుడు అదేమో ఏమో ఎలా చేయగలను అన్న భయం ఏం లేదా?
First day to be honest కొంచెం నా ఫస్ట్ సీన్ నిత్య గారితోనే ఉండే ఫస్ట్ రోజు.
హ్మ్.
సో కొంచెం టెన్షన్ అనిపించింది.
హ్మ్.
ఆమె అంత పెద్ద యాక్టరు, ఇప్పుడు నేను ఏమైనా తప్పు చేస్తే ఎలా ఏంటి అని.
యాహ్!
But she is very sweet, very patient. ఒకవేళ ఏమైనా నాతో తప్పు జరిగిందంటే ఇప్పుడు రీటేక్స్ చేయాలన్నా ఏం చేయాలన్నా చిరాకు పడి అలా ఏం చేయరు. She is very sweet. Output వచ్చేంత వరకు చేయడానికి she never ఇది చేస్తాను.
చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా కానీ they can అనమాట.
మళ్ళీ చేద్దామన్నా చేద్దాం అనేవాళ్ళు. ఆవిడ అలా యాటిట్యూడ్ కానీ అలా చూపించడం ఏం లేదు. అండ్ గౌతమి గారుతో చేసినప్పుడల్లా మా మదర్ని నేను మిస్ అవ్వలేదు సెట్లో, టు బి ఆనెస్ట్.
<laughs> ఓకే.
ఆవిడ అంత బాగా చూసుకున్నారు నన్ను. Because she is also mother. So ఒక అమ్మాయి వేరే ఊరు నుంచి వచ్చి ఇక్కడ ఇలా చేస్తుంది అంటే ఆ స్ట్రగుల్ ఆవిడకి తెలుసు.
yeah! ఎందుకంటే తను కూడా చాలా పెద్ద ఆర్టిస్ట్ కదా!
అవును, చాలా పెద్ద ఆర్టిస్ట్.
హీరోయిన్‌గా చాలా మూవీస్ చేశారు గౌతమి గారు.
అవును అవును,
యాహ్! ఎంత పెద్ద ఆర్టిస్ట్. అండ్ నరేష్ గారు ఎంత పెద్ద, అంటే పెద్ద పెద్ద ఆర్టిస్టులు అందరితోనే వర్క్ చేస్తున్నారు మీరు ఎప్పుడు చూసినా.
నరేష్ గారు, అవును. <laughs> అలా జరుగుతుంది.
And మీ నెట్‌లో చూసినట్లయితే రాహుల్ రామకృష్ణ గారు, ఆయన కూడా మంచి ఆర్టిస్ట్.
and I'm grateful. అవును అవునవును, డెఫినెట్గా.
సో ఎలా అనిపించింది వర్క్ ఎక్స్‌పీరియన్స్ ఎలా ఉంది?
నెట్లోనా?
యాహ్!
రాహుల్తో ఉన్నప్పుడు ఆయన కొంచెం మెథడ్ యాక్టింగ్ చేశారనమాట.
హ్మ్.
ఆ సిరీస్ అయినంత, I mean ఆ మూవీ అయినంత వరకు.
హ్మ్.
సో మేము ఎక్కువ మాట్లాడుకోలేదు, ఎందుకంటే అందులో వైఫ్ అండ్ హస్బెండ్కి డిస్టెన్స్ ఉంటుంది.
యెస్.
సో అదే మెయింటైన్ చేస్తారు. బట్ వన్స్ షూటింగ్ అయిపోయిన తర్వాత he's become a very good friend and full chill.
హ్మ్.
He's an amazing musician, piano play చేస్తారు. సో ఇలా కొత్త కొత్త విషయాలు చాలా తెలిసాయి and he's become a very good friend after that.
Okay. జనరల్‌గా ఒకప్పుడు ఇండస్ట్రీలో టాక్ ఏంటంటే, విజయవాడ అమ్మాయిలు మొత్తం ఇండస్ట్రీకి వచ్చేసేస్తున్నారు అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు చూస్తే ప్రెజెంట్ చాలామంది ఇప్పుడు ట్రెండింగ్‌లో ఉన్న హీరోయిన్స్ మొత్తం వైజాగ్ నుంచే.
అవును. <laughs>
మీ వైజాగ్ అమ్మాయిలు ఏం చేస్తున్నారండి? ఎందుకు మీరే మొత్తం ఇండస్ట్రీని ఆక్రమించేస్తున్నారు?
అంటే మాకు కొంచెం సినిమా పిచ్చి ఎక్కువ. ఏ సినిమా వచ్చినా చూస్తాం, ఏ లాంగ్వేజ్ వచ్చినా చూస్తాము.
డైరెక్టర్స్ కూడా మీ దగ్గరికే వచ్చి ఆఫర్స్ ఇస్తున్నారు. విజయవాడ అమ్మాయిల కంటే కూడా ఇప్పుడు ఇండస్ట్రీలో వైజాగ్ అమ్మాయిలు ఎక్కువైపోయారు.
<laughs>
ఇంతకుముందు ఆర్టిస్టులు అంటే ఈ అమ్మాయిది విజయవాడ అయి ఉంటుంది అని చెప్పేసి. ఇప్పుడు ఆర్టిస్ట్ అంటే వైజాగ్ అమ్మాయి. వైజాగ్ వాళ్ళే మొత్తం ఇండస్ట్రీని మొత్తం ఏలేస్తున్నారు.
<laughs>
అవునా కదా? బిలీవ్ చేస్తారా మీరు?
మోస్ట్లీ యాహ్! అవునండి. ఎక్కడో దగ్గర వైజాగ్ వాళ్ళు తగులుతూ ఉంటారు.
<laughs>
ప్రతి ప్రాజెక్ట్‌లో ఉంటారు వైజాగ్ వాళ్ళు.
యాహ్! ఇప్పుడు ట్రెండింగ్‌లో ఇప్పుడు చాలా మూవీస్ కానీ, వెబ్ సీరీస్ కానీ చూస్తే ఎక్కువ మటుకు వైజాగ్ అమ్మాయిలే ఎక్కువ కనిపిస్తున్నారు.
<coughs> హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మేబీ విజయవాడ ట్రెండ్ తగ్గి వైజాగ్ ట్రెండ్ పెరిగినట్టుంది.
<chuckles> ప్రాబబ్లీ. అంటే మేము ఎక్కువ ఆడిషన్ చేయడానికి వస్తాము ఇక్కడికి.
<laughs>
We are willing to leave everything and come here and put all our efforts.
కానీ మీకు Auditions లేవు కదా!
నేను ఇప్పటికీ ఆడిషన్ చేస్తానండి. నేను చేసిన ప్రతి ప్రాజెక్ట్‌కి ఆడిషన్ ఇచ్చాను నేను ఇప్పటి వరకు.
అవునా?
యాహ్!
ఓకే. ఓకే.
కుమారి శ్రీమతి కూడా ఫస్ట్ డే నాకు స్వప్నాక నన్ను రెఫర్ చేశారు. But I had to audition for it and I did.
ఎలా వచ్చిందసలు మీకు కుమారి శ్రీమతిలో ఆఫర్ ఎలా వచ్చింది?
సో నాకు డైరెక్టర్ గారు చెప్పినంత వరకు కళ్యాణి రోల్‌కి వేరే వేరే అమ్మాయిల్ని చూస్తున్నారు. బట్ ఎవరు సెట్ అవ్వలేదంట. అప్పుడు స్వప్నాక రెఫర్ చేశారు నన్ను.
హ్మ్.
కేర్ ఆఫ్ కంచరపాలెంలో చేసింది కదా ప్రణీత, మీకు అంతకంటే బెటర్ ఫిట్ దొరకదేమో, ఒకసారి ట్రై చేయండి అని అంటే ఆడిషన్‌కి పిలిచారు.
అవును.
అది కూడా ఈ డైలెక్ట్ ఎంతవరకు నేను మాట్లాడగలను అని టెస్ట్ చేయడానికి పిలిచారనమాట.
ఓకే.
సో ఫస్ట్ టైం చేశాను, అయిపోయింది. నాకు అసలు అది ఏ రోల్ ఏంటి నాకు ఐడియానే లేదు. సో ఆడిషన్ అయిపోయాక ఇది ఏంటి లీడ్ రోల్ ఏంటి అంటే, లేదు మీది second lead, first lead Nithya Menen అని అన్నారు. ఓ అవునా ఓకే అని ఫోన్ పెట్టేసి, ఫోన్ పెట్టగానే ఎగిరి గంతేసాను first, because she is my favourite actress and I exactly.
Nithya Menen అందరికీ ఫేవరెటే. And one more thing ఏంటంటే ఇప్పుడు మీరు కూడా అందరికీ ఫేవరెట్ అయిపోయారు.
<laughs> Thank you.
ఎందుకంటే తెలుగు అమ్మాయి అండ్ క్యూట్ యాక్టింగ్, చక్కగా స్వీట్ స్వీట్గా యాక్ట్ చేస్తుంది. అండ్ డైలాగ్ డెలివరీ చూసినట్లయితే ఏదో ఇంట్లో మన సిస్టర్ ఎవరో మాట్లాడినట్టు, లేకపోతే మన పక్కింటి అమ్మాయి మాట్లాడినట్టు, మీరు ఏదో ఆర్టిస్ట్ అన్న ఫీల్ ఎవరికి రావట్లేదు. అందరూ మిమ్మల్ని అలా ఓన్ చేసేసుకున్నారు.
I'm grateful for that.
<chuckles> బయటికి వెళ్ళినప్పుడు ఫ్యాన్స్ అందరూ కూడా గుర్తుపట్టేసేసి సెల్ఫీస్ అడుగుతున్నారా?
హైదరాబాద్లో గుర్తుపట్టినా కొంచెం ప్రైవసీకి రెస్పెక్ట్ చేస్తారు. అంటే I don't say that's a bad thing, but Vizag వెళ్తే చాలా ప్రేమగా వచ్చి ఫొటోస్ అన్ని తీసుకుంటారు. నేను బయటకు వెళ్ళలేను వైజాగ్లో.
ఎప్పుడైనా అంటే మీరు ఇప్పుడు కంప్లీట్గా హైదరాబాద్లో ఉంటున్నారు, వైజాగ్ టైం దొరికినప్పుడల్లా వెళ్ళిపోతున్నారా?
అవునండి. డెఫినెట్లీ, అట్లీస్ట్ మంత్కి ఒకసారి ట్రై చేస్తాను ఇంటికి వెళ్ళడానికి.
ఓకే. కానీ ఎప్పుడైనా అనిపించిందా మీరు తిరిగిన నార్మల్గా ఒక స్టూడెంట్గా లేకపోతే ఒక డాన్సర్గా తిరిగిన రోడ్స్లో ఒక హీరోయిన్గా తిరగడం అంటే it's an
అది చాలా, I don't know what is, it's a very good feeling డెఫినెట్లీ అండి.
proud moment కదా అది? <chuckles> ఇంట్లో పేరెంట్స్ ఎలా ఫీల్ అవుతూ ఉంటారు? అండ్ మీతో పాటు మీ బ్రదర్ కూడా ఉన్నారు. మీ నలుగురు కలిపి ఎప్పుడైనా బయటకు వెళ్తే అందరూ వచ్చేసి సెల్ఫీస్ అడగడం, మిమ్మల్ని గుర్తుపట్టేసేసి మీ దగ్గరికి రావడం, అంటే మీకు ప్రైవసీ కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది.
అవునవును అవును.
అలాంటప్పుడు వాళ్ళు ఎలా ఫీల్ అవుతూ ఉంటారు?
మా బ్రదర్ అండ్ ఫాదర్ కొంచెం ప్రొటెక్టివ్గానే ఉంటారు. But they also understand that this comes with my career, a part of being an actor.
yeah!
So <chuckles>
కానీ మీకు అది అవసరం కూడా, ఎందుకంటే ఫ్యాన్స్ వస్తే మీకు అదొక బూస్టింగ్లా ఉంటుంది కదా?
డెఫినెట్లీ. బూస్ట్లా కంటే I feel that వీళ్ళు మనల్ని ఇంత అభిమానిస్తున్నారు, ఆదరిస్తున్నారు అంటే it's a very big thing.
Yeah!
ఇంతమందికి దగ్గర అవ్వడం it's a good thing. So I feel good.
అందరి ఇళ్లల్లో మీరే కనబడుతున్నారు కదా! <chuckles> అండ్ మీ క్యారెక్టర్స్ చూస్తే 'కేర్ ఆఫ్ కంచరపాలెంలో' ఒక టైప్ క్యారెక్టర్.
<laughs>
అండ్ అన్నిటికంటే కూడా స్పెషల్ అంటే 'సీతారామం'. అసలు అలాంటి క్యారెక్టర్ చేయాలంటే ఎంతో గట్స్ కావాలి. అందరికీ రావు కూడా అలాంటి క్యారెక్టర్స్. చాలా మంచి Character.
Correct. Correct.
So, అలాంటి క్యారెక్టర్ చేయాలి అంటే మీరు కెరియర్ బిగినింగ్ అది మీకు. 'సీతారామం' వచ్చినప్పుడు. కంచరపాలెం చేశారు, హిట్ అయింది. మిగతా మూవీస్ అంటే ఇప్పుడు మిగతా మూవీస్ ఎన్నో చేస్తూ ఉండుంటారు. అప్పటికి ప్రాజెక్ట్స్ ఒప్పుకొని ఉంటారు. కానీ అలాంటి మూవీ చేయాలంటే ఎక్కడా భయం అనిపించలేదా?
అంటే రోల్ వైజ్ నాకు భయం అనిపించలేదండి. The only thing I was thinking about was stereotype చేస్తారేమో అని.
హ్మ్.
Because అప్పటికే పంచతంత్ర కథలు అని ఇంకొక ప్రాజెక్ట్ చేశాను, అందులో కూడా సెక్స్ వర్కర్ రోల్.
హ్మ్.
సో ఈ రెండు సిమిలర్గా అయిపోతాయేమో, స్టీరియోటైప్ చేస్తారేమో, నెక్స్ట్ ఇంకా ఓన్లీ సెక్స్ వర్కర్ రోల్స్కే కాల్స్ వస్తాయేమో అన్న చిన్న భయం ఉండేది.
అదే నేను స్వప్నాక అండ్ గీతా అక్క అని ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ సీతారామంకి.
యెస్.
సో వాళ్ళిద్దరితో నేను చెప్పాను, నాకు ఇది ఒక్కటే భయం ఉంది అని అంటే, మమ్మల్ని నమ్ముతావా లేదా అని ఒకటే అడిగారు. పక్కా నమ్ముతాను అంటే, this will be good for career, చేసి చూడు. అండ్ మిగిలిన సీతారామంలో పెద్ద పెద్ద యాక్టర్స్ చేసిన వాళ్ళు కూడా చిన్న చిన్న రోల్సే చేశారు, చేస్తున్నారు.
ఆ!
So it's not that we're giving you only 5 minute roles.
'Dulquer Salman' లాంటి Handsome hero.
Yeah! ఇంకా ఆయన అని చెప్పగానే నేను, he is my most favourite actor.
కానీ అన్నయ్య, అన్నయ్య అని పిలవాల్సొచ్చింది కదా!
నాకు అలా అదృష్టంగా వస్తుంది. ఆన్ సెట్ మాత్రమే. అదే చెప్పాను, నాకు అదొక్కటే బాధ అండి అని అంటే.
<laughs> ఎందుకంటే చెల్లెలు క్యారెక్టర్ కదా మీది అందులో.
యాహ్! యాహ్!
హ్మ్. ఎప్పుడైనా అనిపించిందా? అబ్బా! ఏంటి ఇలాంటి రోల్ ఇచ్చారు నాకు
చెప్పాను ఆయన అదే అన్నయ్య అని పిలిపించుకోవడం ఒక్కటే తప్ప మిగిలిందంతా బాగుంది అని అంటే ఆయనకు కూడా చెప్పాను.
హ్మ్.
సో ఆఫ్ the set ఆయన అలా పిలవరు కదా.
'దుల్కర్ సల్మాన్' గారితో వర్క్ చేశారు. పెద్ద యాక్టర్ తను.
అవును.
మంచి ఆర్టిస్ట్. అండ్ మీకెలా అనిపించింది ఆయనతో వర్క్ చేయడం?
ఆయన is a very sweet person. And అంటే ఎంత హంబుల్గా ఉంటారంటే, వాళ్ళ ఫాదర్ అంత పెద్ద సూపర్ స్టార్, ఆయన అంత పెద్ద సూపర్ స్టార్, అందులో కొంచెం కూడా నేను ఒక స్టార్ని అన్న బిహేవియర్ 1% కూడా చూపించరు ఆయన.
ఓహ్!
మనలాగే మామూలుగా అందరితో కలిసిపోయి మాట్లాడుతూ ఉంటారు సెట్లో.
మీరంతా సిమిలర్ యాక్టర్స్‌తో చేశారు. 'దుల్కర్ సల్మాన్' గారు, ఇంకా నిత్యా మీనన్ గారు వీళ్ళవి మంచి మంచి మూవీస్ ఉన్నాయి.
యాహ్! హ్మ్.
'జనతా హోటల్ జనతా' కానివ్వండి, లేకపోతే 'ఓకే బంగారం' కానివ్వండి.
జనతా గ్యారేజ్. యాహ్! హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళిద్దరితో వర్క్ చేశారు మీరు కదా!
హ్మ్. హ్మ్.
<chuckles> సో, ఇద్దరు మంచి ఆర్టిస్టులతో చేశారు.
అవును. <chuckles>
కాకపోతే ఇద్దరితో కూడా మీకు మంచి ఎక్స్‌పీరియన్స్ ఉంది.
డెఫినెట్‌లీ అండి.
ఓకే. అండ్ మీరు ఫ్యూచర్‌లో ఏ ప్రాజెక్ట్స్ చేస్తున్నారు ఇప్పుడు ప్రెజెంట్?
ఇప్పుడు 'పరువు' అని ఒక వెబ్ సీరీస్ చేస్తున్నాను జీ5కి.
'పరువు.'
'Paruvu' Gold Box Entertainments.
Okay. Okay.
And next 'ఈగల్‌లో' work చేస్తున్నా అండి. రవితేజ గారి ఫిల్మ్.
ఓహ్!
యాహ్!
పెద్ద ప్రాజెక్ట్స్.
యాహ్! <chuckles>
<chuckles> 'పరువు' ఎప్పుడు రిలీజ్?
ఇప్పుడు పోస్ట్ ప్రొడక్షన్‌లో ఉంది. సో, ప్రాబబ్లీ నెక్స్ట్ 2-3 మంత్స్‌లో. ఇంకా డేట్ అనౌన్స్ చేయలేదు. నేను చెప్తే నాకు కూడా తెలీదు.
హ్మ్. యాహ్! యాహ్!
<chuckles>
<chuckles> అండ్ కూచిపూడి డాన్సర్ కదా మీరు.
హ్మ్.
స్టేజ్ షోస్ ఎప్పుడైనా ఇచ్చేవారా?
ఆ! చేశానండి. స్టేజ్ షోస్ కూడా.
ఓకే.
బట్ మోస్ట్‌లీ వైజాగ్‌లోనే చేసాం. Because మా అకాడమీ వైజాగ్‌లోనే ఉంది.
మీ డైరెక్టర్ కూడా మిమ్మల్ని ఏదైనా స్టేజ్ షోలో చూసారా ఫస్ట్?
లేదండి. నేను క్లాస్‌లోనే డాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు ఆయన వచ్చారు. ఇక్కడ ఎవరైనా దొరుకుతారేమో చూద్దాము అని.
హ్మ్. ఓకే.
నేను చేస్తున్నప్పుడు ఆయన చూసారు. అండ్ తనే ఫిట్ అవుతుంది అని చెప్పి మా పెదనాన్నగారితో మాట్లాడారు.
వావ్!
యాహ్!
<chuckles> పేరెంట్స్ వెంటనే ఒప్పేసుకున్నారా?
యాహ్! అంటే నేను చెప్పినట్టు ఇంతకుముందు వాళ్ళకి అలా నన్ను కట్టిపడేయాలి, <chuckles> అమ్మాయిలంటే ఇలానే ఉండాలి అనేం లేదు.
ఎందుకంటే ఇండస్ట్రీ అంటే అంత ఈజీ కాదు. ఎందుకంటే చాలామంది ఎలా అనుకుంటారంటే సక్సెస్‌లనేవి కంటిన్యూయస్‌గా ఉంటాయో లేదో, ఎక్కువ కాలం ఉంటారో లేదో అని చెప్పేసి చాలామందికి భయముంటుంది.
డెఫినెట్‌లీ. హ్మ్. ఆఫ్ Course, yeah!
ఎవరికైనా కానీ భయం ఉంటుంది.
అవును.
అండ్ అందులో you are well educated and Kuchipudi dancer. ఆటోమేటిక్గా పేరెంట్స్కి ఎలా ఉంటుందంటే ఈ క్వాలిఫికేషన్స్ ఉన్నాయి కదా ఇంకెందుకులే అన్న థాట్ ఉంటుంది. కానీ అదొక అదృష్టం అని అందరికీ తెలుసు, మామూలుగా ఎవరికి అంత ఛాన్స్ రాదు.
హ్మ్. హ్మ్.
సో అలాంటి టైంలో వాళ్ళు ఏమాత్రం కూడా భయపడకుండా మిమ్మల్ని పంపించారంటే రియల్లీ గ్రేట్ కదా.
చాలా great. I am very grateful for my parents because they encourage and support me. Of course అప్పుడప్పుడు అంటే ఇప్పుడు నేను సపోజ్ షూట్‌లోకెళ్ళి నాకు దెబ్బ తగిలింది ఆర్ ఫీవర్ వచ్చింది అలాంటివి ఏమైనా చెప్పినప్పుడు వాళ్ళు బాధపడతారు. ఇంత దూరంలో ఉన్నాము, మేమేం చూసుకోలేకపోతున్నాము. అదే జాబ్ చేసుకొని ఉంటే కంఫర్టబుల్‌గా ఉండేదానివి కదా! మళ్ళీ ఆలోచించుకుంటావా? అన్ని కాన్వర్జేషన్స్ మా ఇంట్లో కూడా అయ్యాయి 2, 3 times.
ఓ
But I told them that I love this profession.
yes.
They were like
First మీకు అసలు ఈ ప్రొఫెషన్లోకి వచ్చే థాటే లేదు, కానీ వచ్చిన తర్వాత మాత్రం ఇప్పుడు ఈ ప్రొఫెషన్ అంటే చాలా ఇష్టం ఏర్పడిపోయింది మీకు.
thought లేదు. అస్సలు లేదు. <chuckles> యాహ్! అవునండి.
<laughs>
అంటే నేను ఎప్పుడో ఒక పర్ఫార్మింగ్ ఆర్టిస్ట్ అవుదాం అనుకున్నా. యాక్టర్ కాకపోయినా డాన్సర్‌గా అవుదాం అనుకున్నా. Professional dancer while doing a job or something.
Okay.
But లక్కీగా యాక్టింగ్ వచ్చింది. సో <chuckles>
ఫ్యామిలీస్‌లో అసలు ఎవ్వరూ లేరంటున్నారు ఆర్టిస్టులు.
అవును.
అండ్ ఇప్పుడు రిలేటివ్స్ ఇప్పుడు ఏదన్నా జరిగినప్పుడు మ్యారేజెస్ కానివ్వండి, ఫంక్షన్స్ ఏదో ఒకటి అవుతూ ఉంటాయి. గెట్ టుగెదర్స్ కానీ ఏదో ఒకటి.
హ్మ్. హ్మ్.
అటెండ్ అవుతారా మీరు?
ఆ! అవుతా. అంటే క్లోజ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అంటే డెఫినిట్‌గా అటెండ్ అవుతా.
వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుంది?
వాళ్ళు చాలా మంది అబౌట్ 80% చాలా హ్యాపీగానే ఉంటారు. ఇంకొక 20% ఎందుకమ్మా మనకివి, జాబ్ చేసుకోవచ్చు కదా!
హ్మ్. హ్మ్.
పెళ్లి చేసుకోవచ్చు కదా!
ఆ! అలాంటివి పట్టించుకోకూడదు.
సెటిల్ అవ్వచ్చు కదా! <laughs> యాహ్!
80% చాలా పాజిటివ్‌గా రియాక్ట్ అవుతారు కదా!
యాహ్! చాలా పాజిటివ్‌గా రియాక్ట్ అవుతారు.
సో, పేరెంట్స్‌తో ఎప్పుడైనా చెప్తూ ఉంటారా వాళ్ళు? మీ అమ్మాయి మూవీలో చాలా చేసింది.
అయ్యో! డెఫినెట్‌గా. డెఫినెట్‌గా చెప్తారు.
హ్మ్.
మా పేరెంట్స్ కూడా వెంటనే నాకు కాల్ చేసి చెప్తారు. వీళ్ళు ఇలా అప్రిషియేట్ చేశారు అని. యాహ్!
ఎందుకంటే మీరు చేసే రోల్స్ కూడా మీరు సెలెక్ట్ చేసుకున్నారని ఎవరు అనుకోరు. ఎందుకంటే మీ రోల్స్ చూసినప్పుడు ఫస్ట్ ఫస్ట్ అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఈ అమ్మాయి ఎవరో ఇండస్ట్రీకి సంబంధించిన అమ్మాయి అయ్యుండొచ్చు.
<chuckles>
లేకపోతే బ్యాక్‌గ్రౌండ్ ఉండుండొచ్చు.
హ్మ్. హ్మ్.
లేకపోతే ఏదో ఒకటి వెనకాల కొంచెం యాక్టింగ్ ఏదో నేర్చుకొని ఎవరైనా డైరెక్టర్‌కి ఫ్రెండో, లేకపోతే ప్రొడ్యూసర్‌కి రిలేటివో ఇలాంటి డౌట్స్ వస్తాయి.
<chuckles>
నిజంగానే అసలు ఇండస్ట్రీలో మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారా?
లేదండి. ఎవ్వరు లేరు నాకు.
హ్మ్.
జీరో కనెక్షన్ ఇక్కడ.
ఓకే.
యాహ్!
ఎవ్వరు తెలియకుండానే ఇంత ఏలేస్తున్నారనమాట.
<laughs>
<laughs> చిన్న చిన్న క్యారెక్టర్స్ రావడం కూడా చాలా కష్టం.
హ్మ్. హ్మ్.
అలాంటివి మీ క్యారెక్టర్స్ మాక్సిమం ఫుల్ లెంతే ఉంటున్నాయి ఎందులో చూసినా కానీ.
అవును. అవును.
అండ్ కేర్ ఆఫ్ కంచరపాలెం నుంచి నిన్నటి కుమారి శ్రీమతి వరకు కూడా. అండ్ ఎప్పుడైనా అనిపించిందా ఇలాంటివి రావడం నా అదృష్టం అని చెప్పేసి ఎప్పుడైనా ఫీల్ అయ్యారా?
Every single day after Kancharapalem released, I thank the universe and God.
హ్మ్.
ఈ ప్రొఫెషన్‌లోకి నా లైఫ్‌ని మళ్ళించినందుకు.
కంచరపాలెం అంత హిట్ అవుతుందని ఎక్స్‌పెక్ట్ చేశారా?
లేదండి. లేదు. లేదు.
హ్మ్.
ఇప్పటికి చాలా ఇంటర్వ్యూస్‌లో చెప్పాను. I never expected that. అసలు రానా గారు వస్తారు, మమ్మల్ని ప్రమోట్ చేస్తారు. నేను రానా గారిని చూస్తాను అని నా లైఫ్‌లో అనుకోలేదు.
<chuckles> ఇష్టమా రానా గారంటే?
సో, చాలా ఇష్టం.
హ్మ్.
<chuckles>
అండ్ మంచి మంచి ట్వీట్స్ కూడా వచ్చాయి మీకు.
అవును. అవును.
కేర్ ఆఫ్ కంచరపాలెం మూవీ టైంలో మన టాలీవుడ్ నుంచే కాదు, బాలీవుడ్ స్టార్స్ కూడా చాలామంది ట్వీట్ చేశారని విన్నాము.
హ్మ్. అవును.
సో అలాంటి ట్వీట్స్ చూసినప్పుడు ఎలా అనిపించింది మీకు?
వాళ్ళందరూ నా సినిమా చూసారు అంటే నన్ను కూడా చూసారు. మహేష్ బాబు గారు చూసారు, ఆయన ట్వీట్ చేశారు. So it's a very happy feeling. అంటే నా సినిమా చూసారంటే నన్ను కూడా చూసారు. నేను వేరే ఏ ప్రొఫెషన్లో ఉన్నా నాకు ఇది జరుగుండేది కాదు, ఈ రికగ్నిషన్ వచ్చేది కాదు అని ఫీల్ అయిన ప్రతిసారి I feel very happy.
యాహ్! ఈ రికగ్నైజేషన్స్ యెస్. So ఇప్పుడు కుమారి శ్రీమతికి ఎలాంటి అప్రిషియేషన్స్ వస్తున్నాయి?
చాలా అంటే మంచి ఫ్యామిలీ ఎంటర్టైనరు, అందరూ కలిసి డీసెంట్గా చూడొచ్చు. ఒక నేను చెప్పలేను ఇప్పుడు, చూడండి మీరు.
<laughs> ఎందుకంటే చాలామంది చూసేసారు. ఎందుకంటే మంచి రివ్యూ వచ్చింది కదా మన వెబ్ సిరీస్‌కి.
యాహ్!
ఆటోమేటిక్‌గా ఏంటంటే బావుందంట, బావుందంట, బావుందంట అని అందరూ చూసేస్తూనే ఉన్నారనమాట ఇప్పుడు.
ఇవాళ నా ఫ్రెండ్ ఒక ఆమె టెక్స్ట్ చేసింది. నేను మా అక్కకి గోల్డ్ ఇచ్చే సీన్ చూసి చాలా ఎమోషనల్ అయిపోయాను అని ఏడుస్తూ ఫోటో కూడా పంపింది.
యాహ్!
సో యాహ్!
అది చాలా మంచి సీన్. అంటే మిమ్మల్ని ఆ మూవీలో అంటే ఆ వెబ్ సిరీస్‌లో ఎవ్వరు కూడా అలా ఎక్స్‌పెక్ట్ చేయరు.
హ్మ్.
ఎందుకంటే రఫ్‌గా కనబడతారు.
హ్మ్.
పెద్దగా ఏమి పట్టించుకోని అమ్మాయిలాగా నార్మల్‌గా ఉండి, తను ఎప్పుడైతే బిజినెస్ పెడతాను, అమ్మో!
యాహ్!
నేను స్టోరీ చెప్పేస్తున్నాను తిట్టుకోకండి.
<laughs>
ఎప్పుడైతే బిజినెస్ పెడతాను అనగానే ఇమ్మీడియేట్‌గా లోపల ఉన్న గోల్డ్ తీసుకొచ్చి ఇవ్వడం, అండ్ గౌతమి గారు చూసి షాక్ అయ్యి మిమ్మల్ని కూడా తిట్టడం, అవన్నీ సీన్స్ అంటే ప్రతి ఇంట్లో అలాంటివి జరుగుతాయి.
హ్మ్. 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 అవును. కరెక్ట్.
అంటే సిస్టర్స్‌కి బాండింగ్ అలాగే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
చాలామంది అనుకుంటారు ఒకరికొకరికి పడదు అన్నట్టు కనబడతారు.
అవును.
మిమ్మల్ని కూడా చూసినప్పుడు పెద్దగా పడదేమో మీ ఇద్దరికి అనుకున్నాం. కాకపోతే ప్రేమ అనేది మీరు ఆ వేలో ఎక్స్‌ప్రెస్ చేస్తారనమాట.
హ్మ్. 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 హ్మ్.
But it is really nice.
Thank you.
<chuckles> Okay.
<chuckles>
So next ఇప్పుడు ఈగల్ ఇంకా ఒక వెబ్ సిరీస్ చేస్తున్నా అని చెప్తున్నారు కదా!
హ్మ్. హ్మ్.
వాటి గురించి మాకేమి చెప్పరా?
చాలా బావుంటాయి. అంత మాత్రం చెప్పగలను. అంతకు మించి చెప్పలేనింకా.
ఓకే. అంటే ష్యూర్.
అది రిలీజ్ అయ్యాక మళ్ళీ కలుద్దాం మనం. <chuckles>
<chuckles> మీ క్యారెక్టర్ గురించి మాత్రం అసలు రివీల్ చేయదలుచుకోలేదు.
చేయలేనండి.
మేము స్టోరీ అడగట్లేదండి.
<chuckles> లేదు. క్యారెక్టర్ కూడా సస్పెన్సే, నేను చేయలేను. <chuckles>
<laughs> Okay. Anyways all the best అండి. All the best for your future projects and hearty congratulations.
Thank you. Thank you so much. Thank you once again.
మీరు ఇలానే మంచి మంచి వెబ్ సిరీస్, మంచి మంచి మూవీస్ చేయాలి. ఇంకా పెద్ద ఆర్టిస్ట్ అవ్వాలి. ఇంటర్వ్యూ ఇవ్వడానికి కూడా చాలా బిజీ అయిపోవాలి అని మనస్ఫూర్తిగా మా iDream నుంచి కోరుకుంటున్నాం.
<laughs> Thank you. Thank you so much.
Thank you. Thank you so much.
Thank you.